Hi friends, welcome back to my channel. ఇంకో విడత అందరికి వచ్చేసానండి. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే సొరకాయ పాలు అండి. ఎలా చేసుకోవాలంటే ప్రిపరేషన్ చూసేద్దాం రండి. సొరకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసేసి ఉంచుకున్నాము మేమైతే. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి సరిపడినంత ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేయకండి. దాంట్లో పోపు దినుసులు అన్నీ వేసేయండి. తాలింపు గింజలు అన్నీ వేసాక తాలింపు వేగిన తర్వాత కరివేపాకు వేసేయండి. కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు, రెండు నిమిషాలు వేగితే సరిపోయిద్ది. తర్వాత ఈ సొరకాయ ముక్కలు మనం కోసి ఉంచుకున్నాం కదా, అవన్నీ అయితే అందులో పోసి వేసేయండి. వేసేసి ఒకటి రెండు సార్లు కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు, పసుపు వేయండి. ఉప్పు పసుపు వేసేది వీడియో అయితే నేను తీయలేదు, క్లిప్ పోయింది, మర్చిపోయాను. ఉప్పు పసుపు వేయడం వల్ల అందులో నీరు వచ్చి తొందరగా ఉడికిపోయిద్దండి. కొంచెం ఉడికిన తర్వాత కారం కూడా వేసేయండి. కారం కూడా వేసి బాగా మెత్తగా ఉడకనివ్వండి. కూర మొత్తం ఉడికిపోయేంత వరకు పాలు పోయొద్దండి. ఒక గ్లాస్ పాలు అయితే ఉడికిన తర్వాత పోయండి. పోసి ఇప్పుడు ఈ పాలు ఇనికేంత వరకు ఉన్నివ్వండి. ఈ పాలన్నీ ఇంకిపోవాలి కూరలో. ఇప్పుడైతే అన్నీ ఇనికిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఒకసారి టేస్ట్ చూసుకొని టేస్ట్లో ఏమైనా సరిపోకపోతే అన్నీ వేసేసుకోవచ్చు. అంతేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. సొరకాయ పాలు కూర చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియో అందరికి వచ్చేస్తాను. Bye bye, subscribe my channel.